Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము యెహోవా కీర్తన గ్రంథము 3వ అధ్యాయము మొదటి నుంచి చివరి వరకు. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నిన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడుగాను ఉన్నావు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలు కొందును. 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము. నా శత్రువులందరి దవడ ఎముకల మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే. రక్షణ యెహోవాది. నా ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. దేవుని పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో బహుగా దీవించబడునుగాక. యెహోవా, నా శత్రువుల చేతిలో నుంచి నన్ను విడిపించు తండ్రి. దేవా, నన్ను హేళన చేసి ఎగతాళి చేసిన వారి ముందు తలెత్తుకు నిలబడే భవిష్యత్తును దయచే ప్రభువా. నిన్నే నమ్మి ఉన్నాను యేసయ్యా, నీ మీద ఆశపడి ఉన్నాను, నీ కోసమే ఎదురు చూస్తున్నాను తండ్రి. నీ కార్యం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను తండ్రి. నీ కార్యం జరిగించడానికి దిగిరండి ప్రభువా. సహాయం చేస్తావని నమ్మకంతో ఎదురు చూస్తున్నాను యేసయ్యా. సహాయం చేయువాడు నీవే. ఈ చిన్ని ప్రార్థన పాదాల చేర్చుకోమని, ప్రతిఫలం దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో బ్రతిమాలి అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్.